ఒక ప్రకటన కుంభస్థలం బద్దలు కొట్టేలా ఉండాలి. ఒక విశ్లేషణ కోట్ల మంది మెదడు చీలుస్తూ నిజాలు చెప్పేటట్టుగా ఉండాలి. ఊహించింది జరగాలి, గొప్ప స్థాయిలో మంచి జరగాలి, అల్టిమేట్గా పేదవాడు బతికి బట్టగట్టాలి. అంతే తప్ప ఒకరిని ముంచాలి, ఒకని కోసం తొక్కాలి అనే ఆలోచన ఉన్నవాడు ఎప్పుడు కూడా పైకి రాడు. తాజాగా ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు బాపట్ల జిల్లా మేదరమెట్ల వద్ద ఆదివారం రోజున సిద్ధం అనే వేదిక మనం చూసాం. ముఖ్యమంత్రి చేపట్టిన సిద్ధం వేదికగా గ్రాండ్ సక్సెస్ అయితే అయిపోయింది. గ్రాండ్ సక్సెస్ కాదండి, బ్లాక్ బస్టర్ బొమ్మ అదిరింది అని చెప్పవచ్చు. ఇలాంటి సభలు కని విని ఎరగని స్థాయిలోనే కాదు, దేశంలో ఎక్కడ కూడా మొదటిసారిగా ప్రపంచంలో దూసుకెళ్తున్న వేదికగా అని చెప్పాలి కూడా ఈ సభా వేదిక. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రూపకల్పన చేసిన ఈ సిద్ధం సభ ఇతర రాష్ట్రాల్లో సైతం ఇంప్లిమెంట్ చేసే దిశగా కూడా అడుగులు పడుతున్నాయి. ఇక సోషల్ మీడియా గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. గడిచిన శని ఆదివారం రోజులు మొత్తం కూడా సిద్ధం వేదిక ఊపేసింది. ఆదివారం సిద్ధం సభలతో టీవీలు, సోషల్ మీడియా సైట్లు, ఇన్స్టాగ్రామ్లు, ట్విట్టర్లు ఎటు చూసినా సిద్ధం ఊపి పారేసింది. Why not 175 నినాదంతో వచ్చిన జగన్ సిద్ధం హ్యాష్ ట్యాగులు ట్రెండింగ్లో దేశంలోనే అగ్రస్థానంలో నిలిచాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ తదితర సామాజిక మాధ్యమాల్లో సిద్ధం సభ వివరాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ అభిమానులు భారీగా పోస్టులు కూడా పెట్టారు. జన సముద్రాన్ని తలపించే సభ ప్రాంగణం చూసి, జగన్ ర్యాంప్ వాక్ చేస్తున్న నడుస్తున్న విధానం చూసి ప్రజలు ఫిదా అయ్యారు. ఇలా ఉండాలిరా ఒక లీడర్ అనేవాడు అనేటట్టుగా ఉంది తప్ప, శభాష్ అనేటట్టే ఉంది తప్ప, ఇలా కాకూడదు, ఇలా లేదు అనేటట్టే ఎక్కడ లేదు. బతికితే ఇలా బతకాలరా అన్నట్టటే కానీ సభ ప్రతి స్పీచ్, ప్రతి నడక కూడా ఉంది. ముఖ్యమంత్రి జగన్ ప్రసంగిస్తుండగా జనం నీరాజనులు పలుకుతున్న ఫోటోలు ఎక్స్లో మనం చూడవచ్చు. లైవ్లో చాలామంది కూడా మనవడి కోసం వచ్చాను అంటూ ఏకంగా ఒక ముసలావిడ అవ్వ, 70 ఏళ్ల వయసున్న వృద్ధురాలు ఉదయం 7 గంటలకే సభా ప్రాంగణంకి చేరుకోవడం అంటే ఇది కాదా విజయం అంటే? ఉదయాన్నే సభా వేదిక వద్ద వృద్ధురాలు కళ్ళు తిరగడం చూసిన వారంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇప్పుడే ఎందుకు వచ్చావవ్వా అని అడిగిన వారందరికీ మా ఆలన పాలన చూస్తున్నా మా మనవడిని చూసేందుకు వచ్చానయ్యా అని ఆ బదులిచ్చిన పెద్దావిడని చూస్తే జగన్ మనసేంటో అర్థమవుతుంది. ఇక చంద్రబాబు, టీడీపీ, ఎల్లో మీడియా దుష్ప్రచారాలు చేసే ఎంతో చెత్త విధవలకు మైండ్ బ్లాక్ అవడమే కాదు, ఓడిపోతామన్నది క్లియర్గా కనిపిస్తుంది. ఏమి చెయ్యాలో దిక్కు తోచక పిచ్చి కూతలు, పిచ్చి డ్రామాలు ఆడుతున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సభా వేదికపై కూడా ఒక అనుమానాస్పద డ్రోన్ను ఎగరవేయించి నారా లోకేష్ అడ్డంగా దొరికిపోయాడు. అంబటి రాంబాబు మాట్లాడుతున్న తరుణంలో ఒక ప్రైవేటు డ్రోన్ ఎగరటాన్ని గుర్తించిన అధికారులు వెంటనే దాన్ని కిందికి తీశారు.
ఎవడిదిరా అని ఆరాధిస్తే నారా లోకేష్ పంపించిన దొంగల్లా తెలుస్తుంది. ఇలా ఇంట్లో కూర్చొని దొంగలాగా ఈ పనులు చేయడం ఏంట్రా అంటూ లోకేష్కు చివాట్లు కూడా పడ్డాయి అనిల్ కుమార్ యాదవ్ నుంచి. ఎంత పడితే ఏం లాభం, చెవులో చెవిటోన్ ముందు శంఖం మాదిరిగానే ఊదినట్టుగా శబ్దం వినబడదు అన్నట్టుగానే అయింది టీడీపీ చంద్రబాబు, పవన్, లోకేష్ల పరిస్థితి. ఏదేమైనా ప్రజలైతే ఒకటి గ్రహించారు, బ్లాక్ బస్టర్ బొమ్మ హిట్, జగన్ మళ్ళీ బ్లాక్ బస్టరే అంటున్నారు.